సెవెన్ హిల్స్ అమరావతి. ఇందులో పేర్లు మారుతూ ఉంటాయి కానీ ఆయిల్ అయితే ఇదే వస్తుంది. యూకలిప్టస్ ఆయిల్ అంటారు, నీలగిరి తైలం ఇది. సో ఇలాగే హీటర్లో ఇది వ్యాక్స్ హీటర్. ఇప్పుడు మేము ప్రస్తుతానికి వ్యాక్స్ హీటర్లో చేస్తున్నాం, కానీ మామూలుగా అయితే ఇప్పుడు చిన్నది ఉంది కదా, అది ఆయిల్ హీటర్, దాంట్లో యూజ్ చేస్తాం. ఒకవేళ మన దగ్గర హీటర్స్ ఏం లేవు, ఇంట్లో హీట్ చేయాలి అనుకొని మీరు గిన్నెలో పెట్టి అది గిన్నె తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టారనుకో, సెగలు వచ్చేస్తుంది, మంట అంతా పొయ్యి అంతా ఇల్లంతా మంటలు వచ్చేస్తుంది, కర్పూరం ఆయిల్ కాబట్టి. సో పొయ్యి మీద పెట్టకూడదు, ఈ నూనెని పొయ్యి మీద పెట్టకూడదు, డబల్ బాయిలింగ్ చేసుకోవాలి. డబల్ బాయిలింగ్ ఎలాగంటే మీకు ఐడియా ఉంది కదా, ఒక వేడిగా నీళ్ళు బాగా మరిగించే నీళ్ళు తీసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో నూనె వేసి బాగా 2-3 సార్లు తిప్పారంటే అదే వేడెక్కిపోతుంది. మనకు సరిపోయేంత వేడి, మనం బరాయించగలిగే వేడే సరిపోతుంది దాంట్లో. ఓకేనా? ఇక్కడ వరకు ఇది అంతే. ఆప్షన్స్ చిక్కు లేకుండా ఫస్ట్ జుట్టు మొత్తం అంతా డీటాంగిల్ చేసి పెట్టుకొని పాపిడి నేరుగా తీసుకొని కాటన్తో ఆయిల్ కాటన్తో ఇలా ముంచి కూడా తీయచ్చు. వేడి తగులుతుంది నాకు బాగా. ఇలా పాపిడంతా రుద్దుకుంటూ రావాలి. వేడి తగులుతుందా? నూనె పొయ్యకూడదుమా, నూనె ఊరికనే జస్ట్ ఆఫ్ చేసేయండి, ఇంకా మరిగిపోతుంది. బాగా వేడిగా ఉంటుంది, చూసుకోండి, చేయి కాల్చుకోవద్దు. ఇది వేడి మీద పెడితేనే హెడ్ మసాజ్కి బాగా రిలీఫ్ అవుతుంది. తర్వాత మళ్ళీ అలాగే పాపిడి తీసుకొని మొత్తం తలంతా కూడా మొత్తం స్ట్రైట్గానే తీసుకోండి.
ఇట్లా స్ట్రైట్ స్ట్రైట్ పాపడే.
మొత్తం స్ట్రైట్గా తీస్తూ నూనె అంతా తలకే ఒకసారి తీసావు, ఆ పక్కన మళ్ళీ పక్కన రావాలి, మళ్ళీ ఇలా రుద్దుతూ వచ్చేయాలి.
ఆ పాపడి పక్క
ఇప్పుడు పక్కన తీ, రుద్దుకు మళ్ళీ కాటన్ కావాలంటే ఇంకొంచెం తీసుకోండి. నువ్వు మళ్ళీ కాల్చుకొని నాకు చేతులు చేయి కాలిపోయిందని చెప్పద్దు. నూనె అయితే వేడిగా తగిలితేనే వాళ్ళకి ఉచ్చుకు బాగా నూనె తగలాలి. ఇదంతా పెట్టద్దు, ఇది రూట్స్ అంతా పెట్టాల్సిన అవసరం లేదు. హెడ్ మసాజ్ దేని చేస్తున్నాం?
హెడ్కి మాత్రమే.
ఓన్లీ హెడ్కి మాత్రమే. బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది. ఇది హెన్నా లాగా కలర్ రాదు, ఓన్లీ బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ వల్ల కూడా ఏదైతే లూజ్ హెయిర్ అది ఊడిపోయి దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
డైలీ.
కాకపోతే వాషింగ్కి మాత్రం కష్టం. ఒక 10 నూనె ప్యాకెట్లైనా యూజ్ చేయాల్సి వస్తుంది. జిడ్డు వదలదు, జిడ్డు అయితే వదలదు, చాలా జిడ్డుగా ఉంటుంది ఆయిల్.
కార్తీక్ షాంపూలు వాడితే పోతుంది. కార్తీక్ షాంపూలు వాడు.
నువ్వు ఏ షాంపూ అయినా వాడు,
మీరు వాడండి.
ఏది వాడినా రిజల్ట్. ఫింగర్స్ని మనమే రౌండ్గా సర్కిల్ చేస్తూ రావాలి. ఎలాగా చివరి వరకు పెడతాను ఫేస్ మీద, తర్వాత కడిగేసుకుంటాం. ఫేస్ చూపించు. ఇది చూడండి, ఇది తల వెనకాల, నా చెయ్యి ఇక్కడ ఉంది, ఇక్కడ ఇది రుద్దుతున్నా, ఈ ఫింగర్తో ఇక్కడ కూడా రుద్దుతూనే ఉన్నా వెనకాల కూడా. అంటే ఈ వెనకాల పార్ట్ని కూడా నేను మీకు వెనకాల జుట్టులో కనిపించదు కాబట్టి ఇక్కడ ఫేస్ మీద చూపిస్తున్నా దాన్ని. ఇలా మొత్తం ఇది అంతా రుద్దుతూ ఇక్కడ ఇది కూడా రుద్దుతూ వస్తున్నా. ఈ టాయ్స్ ఉన్నాయి కదా, వీటితో మసాజ్ చేయడం వల్ల వాళ్ళకి ప్రెషర్ పాయింట్ ఎక్కువ, మరీ ఎక్కువ పడదు, మరీ తక్కువ పడదు. సో వాళ్ళకి ఎంత ప్రెషర్ కావాలో అంత లిమిటెడ్ ప్రెషరే వెళ్తుంది. చేస్తూ వచ్చి కింద వరకు ఇక్కడ ఇది ఉంది కదా నే పేరే, ఇలాగ ఇలా చేస్తూ వచ్చి ఇక్కడ ఇలాగా ప్రెషర్ ఇవ్వాలి కింద. ఇక్కడ చెయ్యి చెయ్యి పైనుంచి చేస్తూ వచ్చాము.
మేడం గీరుతుంది మేడం.
వస్తూ ఇలాగ వేళ్ళని ఇలా దగ్గరికి ఇలా కనుక్కుంటూ ఇలా ప్రెషర్ ఇవ్వండి. అప్పుడు అక్కడ నరాలు అనేది ప్రెస్ అవుతాయి. ఈ వేలు అలా తొయ్యకు, జస్ట్ ఇలా మసాజ్ చేస్తూ వచ్చి ఇలాగా మీ వేళ్ళని ఇలా దగ్గరికి చేయండి, ప్రెషర్ ఇస్తూ ఇలాగ లాగండి.
అలా కాదు, ఇలా లాగాలి, ప్రెస్ చేయాలి.
మీరు అది ఆఫ్ చేశారు కదా, సర్కిల్లో చేసాము, వెనక ఫింగర్ కూడా ఉంది. వేళ్ళని దగ్గరికి చేయండి చాలు, ఏళ్ళు లాక్కుంటుంది. తర్వాత ఇక్కడ చూడండి సెంటర్ పార్ట్, ఇక్కడ నుంచి జుట్టుని కుదుళ్ళు మొత్తం ప్రెషర్తో బాగా ప్రెస్ చేస్తూ చెవు దగ్గర వరకు
4 hands, 2 2 fingers.
2 2 ఫింగర్సే, 2 ఫింగర్స్తోనే ఈ మిడత ఏరియా వరకు వచ్చి ఇక్కడ ప్రెషర్ ఇవ్వాలి. వెనకాల ఈ పార్ట్కి ఇలాగా, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాగే వచ్చి ఈ సైడ్ హెయిర్ లైన్ అంటారు దీన్ని. ఈ హెయిర్ లైన్ మొత్తం ఇలా లాగుతూ వచ్చి తర్వాత ఇది చూడండి, ఈ చేత్తో జుట్టులోకి వెళ్ళిపోవాలి. ఇందాక పైన చేసాం, ఇది ఇన్నర్. ఇన్నర్ చేస్తూ అరచేతిని ఇప్పుడు ఇలా పెట్టాం కదా, ఇలా పెట్టి ఈ జుట్టు లోపలికి చేయి పెట్టి అరచేతితో మసాజ్ చేయాలి. ఇప్పుడు ప్రెస్ చేస్తున్నాను చూడండి, అరచేతిని ప్రెస్ చేస్తున్నాను, వేళ్ళను కూడా ప్రెస్ చేస్తున్నా, ఓకేనా? ఇలాగా మళ్ళీ ఇటువైపు రెండు వైపుల చేతులు పెట్టి బాగా వేళ్ళతో లోపల కుదుళ్ళ నుంచి మసాజ్ చేస్తూ వచ్చి ఫింగర్స్తో అరచేతితో ఫింగర్ని ఇలా దగ్గరికి.
పైనుంచి మళ్ళీ కిందకే మేడం.
పూర్తిగా దిగాల్సిన అవసరంలా. ఈ స్టెప్ వచ్చేసి ఇది మాత్రమే తగలాలి. ఇది ఎక్కువ తగిలిందంటే బరువు ఎక్కువైపోతుంది, దన దన కొట్టినట్టు వస్తుంది. నేను ఇప్పుడు ఆమెకి దీంతో చేస్తా, దీంతో చేస్తా, ఆమె ఫీలింగ్ ఏంటో అడగండి. ఓకేనా?
ఎలా ఉంది?
చేశాను. ఎలాగుంది?
చాలా రిలీఫ్గా ఉంది మేడం.
అనేది బాగా పెయిన్ ఎక్కువ అయిపోతుంది. ఇది మామూలు లైట్ ప్రెషర్ వస్తుంది, ఎంతవరకు లిమిటెడ్. దీనికి ఆల్రెడీ బలం ఉండదు, ఈ వేలుకి మనకు బలం ఉండదు. ఈ రెండు వేలు దీనికన్నా కొంచెం పర్వాలా, కాబట్టి వాటితోనే మసాజ్ చేస్తాం. ఓన్లీ దాంతోనే మసాజ్. తలంతా clock wise, anti clock wise లైట్గా నొక్కాలి. తర్వాత రైట్ హ్యాండ్ని ఈ జుట్టు కింద నుంచి ఇలాగా అదొక స్టెప్. తర్వాత వచ్చేసి జుట్టును మొత్తం అలాగ అనుకొని నీట్గా ట్విస్ట్ చేసి, ఇటువైపు ట్విస్ట్ చేస్తే మనకి చేతికి ఇలా పెట్టుకుంటే ఇది లూజ్ అయిపోతుంది. చూడండి, ఇలాగ అన్నప్పుడు ఇది లూజ్ అయిపోతుంది. కాబట్టి ఈ ట్విస్ట్ చేసేది కూడా ఆలోచించాలి. ఇలా తిప్పాలి ఇటువైపు రైట్ సైడ్. రైట్ సైడ్కి తిప్పినప్పుడు మనం ఇలా పట్టుకోవడానికి వీలు ఉంటుంది జుట్టుని. అయిపోయింది ఒక్కసారి. తర్వాత మళ్ళీ జుట్టు మొత్తము మళ్ళీ సైడ్ చౌకి తెచ్చుకొని మళ్ళీ రైట్ సైడ్కే తిప్పాలి. దీన్ని కూడా తిప్పి ఇక్కడ మా చూడండి, ఇక్కడ చేయి ఇలా పెట్టి ఇది ఇక్కడ నేను ఇలా చుట్టుకున్నా కూడా నా ఎడం చేతిని అక్కడ ముడి దగ్గర పెడుతున్నా. ఇది పెట్టాలి, పెట్టకుండా మీరు ఇది లాగారంటే పెయిన్ వస్తుంది. ఈ చైన్ పెట్టే ఇలా లాగాలి. ఒక్క నిమిషం పెయిన్ రిలీఫ్ అవుతుంది. చేసిన తర్వాత అంతే. ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఒక క్లచ్తో లాక్ చేసి ఒక క్లచ్ తీసుకోండి.
లాక్ చేసి ఇప్పుడు చెవుల దగ్గర నుంచి ఈ టూ ఫింగర్స్తో బాగా కిందకి చెవులు పై నుంచి 2 వేళ్ళు, మళ్ళీ ఒక వేలుని చెవుల కింద నుంచి చెంప వరకు ఒక వేలు, చెవులు పై నుంచి 2 వేళ్ళు ఒకసారి, వెనక నుంచి మళ్ళీ చెవులు పై నుంచి ఒక వేలుతో ఇలా రుద్దుకొని ఈ బొటన వేలు ఇక్కడే ఉంటుంది, సిజర్ స్ట్రోక్ లాగా వస్తుంది. తర్వాత ఇలాగా ఇక్కడ ప్రెషర్ ఇది వదలాలి. ఇక్కడ నొక్కావు నువ్వు ఇందాక, ఇక్కడ నొక్కితే ఏమంటే ఎముక చాలామందికి నొప్పి వస్తుంది ఇది నొక్కుతుంటే. ఎలా ఉంది ఇక్కడ పెయిన్ వస్తుంది.
కొంచెం
అదే కనుక నువ్వు ఇలా చేసి తర్వాత హెడ్ని ఇలాగా ఈ భుజాల వరకు ఇలాగని తర్వాత అప్పుడు హెడ్ అంటే హెడ్ ఒక్కటే కదమ్మా, మెడ కూడా, మెడ వీపు చేస్తేనే వాళ్ళకి రిలీఫ్ అవుతుంది. నరాలన్నీ అక్కడి నుంచి స్ప్రెడ్ అయి ఉంటాయి కాబట్టి. తర్వాత ఇలా పెట్టుకొని చెవుల దగ్గర ఇందాక కింద నుంచి అన్నాం కదా, పైనుంచి ఒకసారి, పైనుంచి అని మళ్ళీ ఒకసారి ఇలా కిందకి తిప్పి చెవుల దగ్గర స్ట్రోక్ ఇచ్చి ఇక్కడని ఇలా ఇలా తీయాలి. డైరెక్ట్గా ఇక్కడ అనేసి ఇలా తీసేయకూడదు. ఇప్పుడు ఇక్కడ అన్నాము, తర్వాత ఇలా కింద నుంచి అన్నాను, చెవు దగ్గర అన్నాను, తర్వాత పైకి చెవు దగ్గర ఇలాగన్నా, తర్వాత వీటిని స్ప్రెడ్ చేసా.
ఇలా
స్ప్రెడ్ చేసిన తర్వాత 2 ఫింగర్స్తో నరాలను రిలీజ్ చేసి భుజాల దగ్గర షోల్డర్ లెంత్కి ప్రెషర్ ఇచ్చి మళ్ళీ ఫింగర్స్తో బటన్ వేలుతో బాగా మసాజ్ చేసి తర్వాత మళ్ళీ ఇలాగని చేతుల్ని ఇలా తీయాలి. జార్చాలి, వెంటనే తీస్తే టచ్ థెరపీ అనేది పోతుంది. సో ఇంతవరకు స్ట్రోక్స్ ఇంకా చాలా ఉంటాయి. ఫస్ట్ ఇది నేర్చుకుంటే మళ్ళీ మీకు స్ట్రోక్స్ అనేవి ఇంకా పెడతాను.
మేడం ఫస్ట్ వచ్చి ఇలా ఇలా పైన, సెకండ్ వచ్చి ఇక్కడ రూట్ దగ్గర, హెయిర్ లైన్ దగ్గర, తర్వాత కింద నుంచి చెయ్యి కిందది మిడిల్లో ఆఫ్ చేస్తున్నాం కదా మేడం.
రూట్ హెయిర్ లైన్ కింద నుంచి అరచేత్తో ప్రెషరు. ఇవి లైట్ ప్రెషర్స్. ఈ ప్రెషర్స్ వరకు ఫస్ట్ నేర్చుకున్నారంటే ఓకే. ఇంకెక్కువ ప్రెషర్, బాగా ప్రెషర్ ఇచ్చే చేశారనుకో, పోయినప్పుడు వాళ్ళకి రిలీఫ్ బదులు పెయిన్ వచ్చేస్తుంది, నరాలు కట్టేస్తాయి. సో ఫస్ట్ ఈ లైట్ ప్రెషర్స్ ఈ 5-6 స్టెప్స్ చాలు,
చూడండి మేడం, ఇది 1 2, ఇది 3 3, మళ్ళీ ఫోర్త్ వన్ చెవు దగ్గర మళ్ళీ.
వీటికే రిలీఫ్ అవుతారు. ఎలా ఉందిరా రిలీఫ్ అవుతుంది ఆయిల్కి. చూడండి, ఆయిల్ మనం తలంతా ఏం రాయలే, కానీ కిందకి నూనె ఎలా పాకుతుంది చూడండి. రూట్స్కి పెడితే కూడా తలంతా వస్తుంది, నూనె అంటుకుంటుంది మనం మసాజ్ చేసేటప్పుడు. కానీ మంచి స్మెల్ రా, జలుబులు దగ్గులు చాలా తగ్గుతాయి. పిల్లలకు కూడా వాడచ్చు, చిన్నపిల్లలకు కూడా వాడచ్చు.
చాలా బాగా ఉంటుంది మేడం.
స్నానం చేసేటప్పుడు బాడీ పెయిన్స్ ఉంటే వేడి నీళ్ళల్లో 2 చుక్కలు వేసుకొని కూడా స్నానం చేయొచ్చు. కర్పూర తైలం కూడా చాలా స్మెల్కి మనకి కోల్డ్ కాఫ్ అలాంటివి రాకుండా ఒళ్ళు నొప్పులు తగ్గడానికి అన్నిటికీ పనికి వస్తుంది.